హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాం. మేమైతే శనగ చేను వేసినాం. మొలకలు అయితే వస్తున్నాయి చూడండి, బాగా మొలుస్తున్నాయి చూడండి. ఇట్లా మొలుస్తున్నాయి లైన్ బడ. వాటికి వారం రోజులు వారం రోజులకు మొలుస్తాను. నీళ్ళు కట్టినాం, గొర్రెదోలు ఇచ్చినాం. నిన్ననైతే ఆ తాత వచ్చి గొర్రెదోలిండు. తోలేసరికి మంచి కట్టల మీద మట్టి అంతా పోయింది, సాలు కూడా కనబడుతుంది. బాగా మొలుస్తుంది మొలకలు అయితే. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి.
సీడ్ ఎక్కడి నుంచి తెచ్చిండండి?
సీడు వరంగల్ నుండి మా బావ అయితే గింజలు పట్టుకొచ్చిండు, పట్టినాయి మిల్లు కాడ.
ఎక్కడ మార్కెట్లోనా?
మార్కెట్లో కాదు, మార్కెట్ పక్కన పెట్టి ఇత్త మన గింజల షాపులు ఉంటాయి కదా, మిల్లులు, మిల్లుల కాడ విడిగా గింజలు పట్టుకొని వచ్చిండు. ఎట్లా మొలుస్తాయో అని భయపడ్డాం, కానీ బాగానే మొలుస్తాయి. మాకైతే సంతోషంగా ఉన్నది, మంచిగా మొలుస్తాయి. లైన్ పడి మొలకలను చూస్తే మట్టిని అంత ఇట్లా లేపుతాను, చాలు కూడా కనబడతాను చూడండి, ఎంత మంచిగా కనబడుతుంది మొలకలు. ఎట్లా మొలుస్తాయో అని భయపడ్డాం, సీడు ఎట్లుంటుందో అని.
గింజకు మాత్రం మంచి దొడ్డు ఉన్నది. నూనె శాతం బాగానే ఉంటున్నది ఫ్రెండ్స్. మొత్తం భూమిని లేపుకొస్తుంది లోపల నుంచి వెళ్ళి
ఇది చూడు, ఇగో ఎట్లా లేపుతాను చూడు, భూమిని పొక్కిస్తాను మొత్తం.
పొక్కుతుంది.
అది ఇక మట్టిని ఇట్లా పక్కకు పడేసి చెట్టు పైకి లేపుతుంది. ఎట్లా మొలుతుందో అని భయపడ్డాం, కానీ మంచిగానే ఉన్నది. నిన్న గొర్రెసరికి ఈ శిఖరాలన్నీ గొర్రెతోటే ఆ తాత పడగొట్టిండు.
కానీ కొంచెం ఉడతలు ఎలుకలకే ఇబ్బంది ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ.
చుట్టుపక్కల కొంచెం చెట్లు ఉండేసరికి ఉడతలతోటే ఇబ్బంది ఉన్నది.
వానాకాలం మొక్కజొన్న ఎత్తే ఎండ యాసింగ్ మొక్కజొన్న వేసినా కూడా ఉడతలే బాగా తిన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, లేపుతుంది ఇక్కడ కంచెల్లి ఎంతగానో ఎట్లా వెళ్తాను చూడండి మొక్క. ఈ శనగ గుణం ఏంటంటే ఎంత లోతులు ఉన్నా కానీ అది జర్మినేషన్ అయితే అది లోపల నుంచి వెళ్ళి ఎంత మట్టి ఉన్నా లేపుకొని వస్తుంది ఫ్రెండ్స్. దీని గుణం ఇదిగో చూడండి, ఇదంతా అదే, ఇదంతా పొక్కిందంతా అదే, లోపలంతా గింజ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కదిలియాలి. ఇదంతా ఉంటుంది ఇలా.
సాలు కూడా మంచిగా కనబడుతుంది.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక ఇరుగుతుంది.
దాన్ని
బాగానే ఉన్నది జర్మినేషన్ కూడా, విత్తనాలు మంచిగా ఉన్నాయి. కావలసిన వారు నూట పది రూపాయల కిలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.
మంచిగా
వరంగల్ ఎనుమాముల మార్కెటు పక్కెంబడి అది మిల్లు ఉంటుంది, రైతు కాంట అని, కాంట గోదావరి కాంట అని ఉంటుంది. అక్కడ గోదావరి ఇసుక అమ్ముతారు. దాని పక్కెంబడి సంతలు ఉంటుంది. ఆ షాప్ పేరు అంత ఐడియా లేదు. ఆడ తీసుకోండి ఫ్రెండ్స్. యాసింగ్ ఇప్పుడు వేసేటోళ్ళు ఉంటే నూట పది రూపాయల కిలో ఇవ్వడం జరిగింది ఆడ మిల్లులా. మంచి నాణ్యమైన విత్తనాలు. మాకైతే నైంటీ ఫైవ్ వరకు జర్మినేషన్ అయ్యేటట్టున్నాయి గింజలు ఇవి. పర్సెంటేజ్ తొంభై శాతం దాకా జర్మినేషన్ అయ్యేటట్టున్నాయి. మాకు ఏమో కొంచెం కొంచెం భయమే, ఎందుకంటే పాత విత్తనం అయితే కొంచెం బాగుంటుంది అనుకున్నాం కానీ పాత విత్తనమే అది. గింజ కూడా లావు ఉన్నది, టేస్ట్ ఉన్నాయి, మళ్ళా
బాగానే మొలిచినాయి గింజలు, మంచిగా గుండ్రంగా ఉన్నాయి. ఎట్లా మొలుతాయి అనుకున్నాం కానీ బాగానే మొలిచినాయి.
తీయగున్నది, కాయ కూడా తీయగున్నది.
నూనె శాతం ఎక్కువ ఉంటుంది అటల్లా.
నూనె శాతం ఎక్కువ ఉంటుంది అట ఫ్రెండ్స్.
మనం నూనె పట్టించుకున్నా కూడా పల్లీలు డైరెక్ట్ పట్టించుకుంటే బాగుంటుంది కదా.
నిన్ననే
చూడండి ఇప్పుడే వెళ్తుంది మొక్కజొన్న శనగ. వాటికి పోయిన ఆదివారం వేసినామండి. ఆదివారానికి ఆదివారం వారం రోజులు, వారం రోజులకు ఇక మంచిగా చల్లబడని ఏర్పడుతుంది. అటు పదిసార్లు ముందుగాల నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టి అది చల్లబడి ఏర్పడుతుంది.
మొత్తం లేపుకొస్తుంది
దాన్ని కట్టినాక తెల్లారి ఇటు కట్టినాం. ఇప్పుడు చూస్తారా ముందుగాల పది సార్లు నిన్నటికి వాటికి మంచిగా ఏర్పడతాను.
రోజు రోజుకు.
ఇప్పుడు చూడు మంచిగా ఉన్నది. ఫస్ట్ రోజు నీళ్ళు కట్టింది.
ఇది మొదలు నీళ్ళు కట్టిన
ఇది వారినాక మళ్ళీ ఇటు కట్టినాం. ఒకరోజు లేటు కదా, ఒకరోజు ముందు అయ్యేసరికి ఇది చల్లబడి ఏర్పడుతుంది. అసలు గడ్డి అయితే పచ్చబడుతుంది. ఇక దీన్ని
రెండు సార్లు గుంటకాలు తోలి గడ్డి మందు కొడితే
చెట్ల పొంటి ఇక ఏరేస్తే ఉడిచిపోతుంది. ఎండాకాలం ఏం ఎక్కువ గడ్డి పడదు, నీళ్ళు ఎక్కువ కట్టాం కదా శనగకు. అదే మొక్కజొన్న అయితే ఊరికే నీళ్ళు కడతాం. శనగకు ఎక్కువ నీళ్ళు పడి రెండు మూడు తళ్ళతోటి ఉడిచిపోతుంది.
ఇది తొంభై రోజుల పంట.
తొంభై రోజుల పంటే
ఇప్పటికి వారం రోజుల పంట అయిపోయిందండి.
తొంభై రోజుల వరకు పీక్కొని కాయ తెంపుకొని మన వీలుని బట్టి పచ్చికాయ అయితే పచ్చికాయ, ఎండిన కాయ అయితే ఎండికాయ ఎండిన కాయ మార్కెట్కి పట్టుకపోతే అమ్ముకోవచ్చు.
పీకుడే ఉంటుంది,
మొక్కజొన్న అంత ఇబ్బంది ఉండదు.
ఉండదు కానీ దీనికి కొంచెం గడ్డితో ప్రాబ్లం ఫ్రెండ్స్.
గడ్డితోటి ఇబ్బంది. మా చిలక కొంచెం గడ్డి చిలకే. మేము ఈ సంవత్సరం స్టార్టింగ్లో మొక్కజొన్న వేసినాం. మొక్కజొన్న వేసేసరికి గడ్డి మందు కొట్టినాం కానీ ఆ గడ్డి చావలే. మళ్ళా
తుంగే మా దాంట్లో తుంగ బాగున్నది ఫ్రెండ్స్, ఎంత తుంగే,
తుంగ బాగుంటుంది. తుంగ చూడండి ఎట్లా మొలిచింది.
వేరే గడ్డి పడదు, ఇలా తుంగే పడుతుంది.
తుంగతోటి ఒక గడ్డలు పీకే తొడుతుంది. అదేం ఎక్కువ స్ప్రెడ్ కాదు తుంగ.
కాదండి.
వేరే పూల గడ్డి వేరే గడ్డి అయితే బాగా పెరిగి తుప్పలు తుప్పలు అవుతుంది. తుంగ గడ్డలు పీకేస్తే ఉడిచిపోతుంది. కలవాలు
చూడండి ఫ్రెండ్స్ ఎంత దీని గుణం ఏంటంటే ఎంత మట్టి ఉన్నా ఇంత మట్టి ఉన్నా లేపుకొని వస్తుంది ఫ్రెండ్స్. ఇగో శనగ ఇగో చూడండి ఎట్లా వెళ్తుంది. అది ఆడ చెప్పిన పద్ధతి ఏంటంటే నూనె శాతం బాగా వెళ్తుంది అని చెప్పేసి అన్నాడు ఫ్రెండ్స్. తినడానికి కూడా బాగుంటుంది,
కా గింజలు తీయగా ఉన్నాయి.
గింజలు టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే కావాల్సిన వారైతే తెచ్చుకోండి ఫ్రెండ్స్. వరంగల్ ఎన్విరాన్మెంట్ మార్కెట్ పక్కంబడి రైతు మన గోదావరి కాంటాని ఉంటుంది, గోదావరి ఇసుక అమ్ముతారు. ఆడ మిల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. శనగలే అమ్ముతాను డైరెక్ట్ మన ముందటనే పడతాను వాళ్ళు కాయ పట్టించుకొని నూనెగా ఏదో వాళ్ళు కూడా రీసైక్లింగ్ చేస్తాను దాన్ని.
ప్రాబ్లం చుట్టుపక్కల
ఇప్పుడైతే కొంచెం ఉడతలు అయితే రాలే ఫ్రెండ్స్.
వాటికి కూడా చేసే పని చేసినాం.
వాటికి కూడా చేసే పని చేసినాం కానీ ఆడాడ ఇంత మందు కలిపి బియ్యం కుప్పలు పోయడం జరిగింది ఫ్రెండ్స్. శనగలు కూడా కలిపి కూడా పెట్టడం జరిగింది. ఈ ఉడతలు
వానకాలంలో అవి రావని చూస్తాను కానీ
ఇప్పుడు రావు కానీ అప్పటికి కాయ కాసిన సరికి కాయ కాస్తే వస్తాయి.
అయితే వాటితోటి కొంచెం చుట్టుపక్కల మరుగు లేకుండా చూసుకోవాలి చేనుకు. మాకు చుట్టురంగా బాట అయ్యేసరికి మరుగు బాగున్నది. ఈ కొరక అయితే ఇది ప్రతి సంవత్సరం కొడుతూనే ఉంటాం, కొట్టినా కూడా అది మళ్ళీ వస్తూనే ఉంటుంది.
టక్కలి పొరకు అంటారు ఫ్రెండ్స్.
టక్కల పొరకతోటి అయితే ప్రతి సంవత్సరం మాకు ఇబ్బంది, కొట్టి కొట్టి లాస్ట్కి వస్తుంది.
అవి నిన్న ఆడ చింత చెట్టు ఉంటే అది ముసి ఉంటే ఆడ కొట్టడం జరిగింది. అది అదంతా ముసి ఫ్రెండ్స్. ఇటు మేమైతే ఇక ఉన్న భూమిలోనే ఇవన్నీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం మాకు అది సపోర్ట్ చేయండి. ఉన్న భూమిలో తోనే మేము ఆధారపడుతున్నాం ఫ్రెండ్స్.
ఎండాకాలం ఎక్కువ
ఖాళీగా ఉంటే ఏం వస్తుంది, భూమిని ఖాళీగా ఉంచుకుంటే ఏం వస్తుంది అనే ఉద్దేశంతోనే శనగేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మేము ఈడికి వచ్చినామంటే వట్టిగానే ఉంటాం కదా.
బర్లకు గడ్డి కోసి మళ్ళా ఉట్టిగా చెట్ల కింద కూర్చునుడు అవుతుంది, చేసే పనే ఉండదు.
ఇక బయట అంటే ఇక ఇక కొంచెం
మనకు కూడా ఖర్చులకు కావాలి అని అవుతుంది.
అనే ఖర్చులకు కావాలి, పిల్లలకు స్కూల్ ఫీజులు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ పిల్లలతోని.
మన పరిస్థితి అంతంత మాత్రం పిల్లల్ని అయితే బాగా చదువుకోవాలి. మరి మనమే వ్యవసాయం చేస్తాం, పిల్లలన్నా మంచిగా చదువుకొని వాళ్ళు సెటిల్ కావాలని వాళ్ళని పెద్ద పెద్ద స్కూళ్ళలో చేర్పించడం, వాళ్ళ ఫీజులే మోపడే, వాళ్ళ ఫీజులు కట్టాలి.
వాళ్ళకు ఎంత కట్టినా ఇద్దరికి ఫీజు దగ్గర లక్ష రూపాయల ఫీజుల ఎప్పుడు కట్టినా ముత్తంత ముత్తంత కట్టుడు అవుతుందని వాళ్ళు తిడుతుంటారు ఫ్రెండ్స్. ఏదంటే పిల్లలన్నా సెట్టుకోవాలి, మనం అరకొర పని చెప్తే అరకొర జీవితాలు అవుతాయి, వాళ్ళన్నా సంతృప్తిగా బతకాలనే ఉద్దేశంతోనే వాళ్ళను కూడా మంచి స్కూల్లోనే చదివించడం జరుగుతుంది.
శనగ అయితే మొలుస్తుంది ఫ్రెండ్స్, మంచిగానే అయితే భయపడ్డాం.
భయపడ్డాం ఎట్లా మొలుతుందో ఏం కథ అని. అక్కడికి పోయి మా బావ అయితే గింజలు తెచ్చిండు. మనం చూసినవి కావా, మన దగ్గర పట్లే కావా, ఎట్లాంటి ఇస్తారో ఎట్లా మొలుతుందో అనుకున్నాం. మేమైతే సంతోషం ఇట్లా మొలిచేదాన్ని చూసి మాకైతే సంబరం అవుతుంది.
మంచిగా ఉన్నది ఫ్రెండ్స్, తెచ్చుకోండి. వరంగల్ ఎనిమల్ మార్కెట్ మళ్ళీసారి చెప్తాను అనుకోకండి. ఎందుకంటే మనం చూసే రైతులు కొంతమంది కావాల్సిన వారు కాయ కొనుక్కొని పట్టించుకొని, కాయకు ఇప్పుడు రేటు ఇప్పుడు ఏడు వేల దాకా రేటు ఉన్నది. ఆ కాయ పట్టిస్తే దగ్గర దగ్గర కింటన్ పట్టిస్తే నాపలు
నాపాలు వెళ్తాయి, పలుకులు వెళ్తాయి, ఇక బాగా తరుగుపోతుంది. ఇలా అయితే బాగున్నది.
నాప గీప అంత
గింజలు తెచ్చుకొని దాంట్లో
నాపలు వాళ్ళు ఆల్రెడీ మిల్లులో నాపలు తీస్తుండ్రు ఫ్రెండ్స్. పలుకు నన్ను నాపలు సైడ్కు పోతున్నాయి, గింజ మంచి గింజ వరకు పక్కకు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక మనం కాయ కొంటే నాపలు అవి ఇవి తేడా ఉంటుంది.
అవన్నీ పోతాయి, బాగా తరుగుపోతాయి, సగానికి సగం వెళ్తాయి.
కానీ
ఇట్లా అయితే బాగున్నది. గింజలు తెచ్చుకొని వేసుకో.
నూట పది రూపాయలు తక్కువ ఇవ్వడం లేదు, నూట పది రూపాయలు బరాబర్ తీసుకున్నాను నాకన్నా అయితే.
బావ అయితే ముప్పై కిలోల గింజలు తెస్తే ఒక రెండు కిలోలు వెళ్ళినాయి అట్లా. కొంచెం వాటి తోలు ఊసి పలుకులు ఎక్కువ వెళ్ళలే, బాగానే ఉన్నాయి.
ఎట్లా
మంచిగానే వేసినందుకైతే మాకు మంచిగానే అనిపించింది, బాగానే మొలిచింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా మంచిగా మొలిచినాక మళ్ళీ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మంచిగా సాళ్ళు బడాయి గుంటక దూరేటప్పుడు నీళ్ళు కట్టినప్పుడు మా శనగ చేను యొక్క ఎట్టున్నది ఏం కథ అనేది పంట మొత్తం పెడతాం ఫ్రెండ్స్.
ఎట్లున్నది ఇంకా అన్నది ఈ వీడియోలు తీసి పెడుతూనే ఉంటాం.
చూడండి, లైక్ చేయండి. చూడని వారు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే please support my channel friends, subscribe చేసుకోండి. మమ్మల్ని ఎల్లవెల్లలా మీరు ఆదరించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ జై జవాన్, జై కిసాన్. Okay friends, bye.